క్రీస్తునామమున మీకందరికీ శుభములు. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు, అన్ని నామముల కన్నా హెచ్చైన నామం కలిగిన ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ గొప్ప దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆశీర్వదించే దేవుడు కాబట్టే ఆశీర్వదించునుగాక అన్న మాట మీకు మీతో పలకడం జరిగి ఉంటా ఉన్నది. ప్రియ ప్రేక్షకులు, సియోను మందిర ఆధ్వర్యంలో ఈ యొక్క క్లుప్త సందేశాలు గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి లేదా అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ పైన అయినాయి మరి సియోను మందిరం ద్వారా వెలువడుతున్నాయి. కొంతమంది ఫోన్స్ చేసి ఈ క్లుప్త సందేశాలు మాకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని వారిస్తున్న సాక్ష్యాలను బట్టి నేను ప్రభుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. కొంతమంది వారు ప్రత్యేక ఫోన్ చేసి ఎంతో నిరుత్సాహంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, అటువంటి సమయంలో ఈ యొక్క క్లుప్త సందేశాలు మమ్మను ఎంతో బలపరుస్తున్నాయని వారు ఇస్తున్న ఈ యొక్క టెస్ట్ మనీస్ని బట్టి కూడా నేను ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ దినం మరి యొక్క టైటిల్తో మీ మధ్యకు నేను రావడం జరుగుతూ ఉంటుంది. సంకటపడిన స్త్రీ అన్న మాట నేను కొన్ని ఇంగ్లీష్ బైబిల్స్లో లివింగ్ బైబిలే కావచ్చు, న్యూ న్యూ ఇంగ్లీష్ వర్షనే కావచ్చు, ఎన్ఐవి ఏ అన్నింటిలో చూస్తున్నా కూడా కరెక్ట్గా ఆ ఆ యొక్క తెలుగు వర్డ్కు సరైన ఇంగ్లీష్ వర్డ్ నాకు దొరకటం దొరకలేదు. సంకటపడిన అన్న మాట తెలుగులో సంకటపడిన అని ఉంది, కానీ ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి అక్కడ వర్స్ట్ అన్న మాటనో లేదా వరీడ్ అన్న మాట అవి కనిపిస్తూ ఉంటున్నాయి. ఏదేమైనా ఈ దినం ఈ యొక్క టైటిల్తో మీ ప్రభు మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉంటా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ సంకటపడిన స్త్రీ గురించి లిఖితం చేయబడి ఉంటా ఉంది. మరి ఈ యొక్క మార్కు సువార్తలో, లూకా సువార్తలో కూడా రెండు లిఖితం రెండు సువార్తల్లో సువార్తికులు దీన్ని లిఖితం చేసి ఉంచారు. మరి ప్రత్యేకంగా యేసు ప్రభుని సూటిగా ఎదుర్కొన్న ఈ సంకటపడిన స్త్రీని గురించిన విషయాలు నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. బైబిల్లో ఆమె పేరు కూడా ఎక్కడ కూడా రాయబడలేదు. ఇంకా చెప్పాలి అంటే మార్కు సువార్తలో ఆ స్త్రీని గురించి పన్నెండేండ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ దినం ఈ సంకటపడిన స్త్రీ అన్న మాట కూడా బైబిల్లోనే మనకు కనిపిస్తూ ఉంటా ఉంది. ఈ సంఘటన జరిగి ఇప్పటికి దాదాపు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ సంఘటన, జరిగిన సంఘటన అనేక జీవితాలను ప్రభావితం. Not only the women, అనేక మంది పురుషులనే కావచ్చు, అనేక మంది యవనస్తులను కూడా ఈ వాక్యము ప్రభావితం చేసింది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఏ పరిస్థితులలో నువ్వు ఎందుకు ఈ యొక్క క్లుప్త సందేశం పెట్టావో నాకు తెలియదు, కానీ ప్రియ ప్రేక్షకులు, బట్ ఇది ఒక పన్నెండు నిమిషాలు మీరు కీనా ఈ మాటలు వింప వింటే మీలో కూడా ఏదైనా సంఘటన పరిస్థితి కలిగిందేమో నాకు తెలియదు, కానీ నేను వాక్యం చెప్పేటప్పుడు ఎప్పుడు ప్రభువుని అడుగుతూ ఉంటాను, ప్రభా ఈ వాక్యం కొన్ని హృదయాలకు బలం చేకూర్చాలి, కొన్ని హృదయాలకు అది ధైర్యం చేకూర్చాలి, కొంతమంది జీవితాల్లో సంకటం కలిగిన జీవితాల్లో ఉత్తేజము కలగాలి అని నేను ప్రభు దగ్గర ప్రార్థిస్తూ ఉంటాను. ప్రార్థించి ఈ వాక్యాన్ని మీ మధ్యకు, ఇదే వాక్యం అని కాదు, ఏ వాక్యమైనా నేను మరి ప్రేక్షకుల మధ్యకు తీసుకొని వస్తూ ఉంటాను. సో మార్కు సువా బైబిల్లో నాలుగు సువార్తలు ఉంటున్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఉంటా ఉంది. మార్కు భక్తుడు కొంచెం విశదీకరణంగా ఈ యొక్క సంఘటన గురించి అతడు తెలియచేసినట్లు, ఒకవేళ బైబిల్ మీ దగ్గర లేదు అంటే మీరు ఎక్కడైనా దగ్గరలో ఉండే చర్చ్కి వెళ్ళండి, ఆ క్రొత్త నిబంధన కావాలి అని అడిగితే దాన్ని ఉచితంగా ఇస్తారు. ఆ బైబిల్ మీరు తీసుకొని దానిలో చదవాల, బలవంతం ఏం లేదు. ఒకవేళ ఈ సంఘటన ఉందా లేదా, ఈ సంఘటన జరిగిందా లేదా అన్నదానికి మీరు చూ చూడొచ్చు అని తెలియచేస్తున్నాను. బైబిల్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే చక్కగా మీ మొబైల్ ఫోన్లోనే మీ మొబైల్ ఫోన్లో కూడా అది కనిపిస్తుంది అన్న మాట నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. సో మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు ఆ ఆ భాగములో మనం చూస్తే యేసు ప్రభు ఆనాడు ఆయన మార్గం గుండా ఆయన వెళ్తూ ఉన్నాడు. అంతకుముందే ఆయన ఒక సంఘటనలో ఒక సేన అన్న దయ్యం పట్టిన వాడిని బాగు చేసిన సంఘటన మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరి యొక్క యవనస్తురాలను కూడా ఆ సమయంలో బాగు చేసినట్లు కూడా వాక్యంలో మనము చూస్తూ ఉంటా ఉన్నాము. ఆ తర్వాత ఆయన యేసు ఆ టైంలో వెళ్ళే సమయంలో ఇంకొక సంఘటన ఆయనకు ఎదురైనట్లు మన వాక్యంలో జన సమూహము యేసు ప్రభుని వెంబడించే సమయంలో ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మార్కు సువార్తలో పన్నెండేండ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను అన్న మాట ఉంటుంది. అంతేకాదు, ఆవిడ ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి అన్న మాట. ఈనాడు కూడా కదా, ఏదైనా చిన్న సం చిన్న ఏదైనా జరిగితే తప్పకుండా డాక్టర్ దగ్గర ప్రార్థన అనేది మనకెంతో అవసరము. ప్రార్థిస్తే రోగికి స్వస్థత కలుగుతుందని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. అదే సమయంలో డాక్టర్స్ను మనం సంప్రదించడంలో తప్పు లేదు అన్న. ఎందుకంటే ఈ సంఘటనలో మనం చూస్తే ఆ స్త్రీ, ఆ సంకటపడిన స్త్రీ ఆ అనేక మంది వైద్యుల దగ్గరికి కూడా ఆవిడ వెళ్ళినట్లు కూడా వాక్యంలో చూస్తున్నాం. చూడండి, అనేక వైద్యుల చేత ఎంతమంది డాక్టర్ల ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళిందో లేదో తెలియదు, ఎంతమంది దగ్గరికి వెళ్ళిందో తెలియదు, కానీ అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడడం. మొదటి అనేక డాక్టర్స్ దగ్గరికి పోయింది, కానీ తనకు కలిగిన వ్యాధి తనకు బాగు కాలేదు. ఇంకా రెండవ విషయం ఇరవై ఆరవ వచనం, తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని, ధనవంతురాలుగా కూడా కనిపిస్తుంది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తనకు కలిగినదంతా వ్యాయామం చేసుకొని అనగా ఖర్చు పెట్టింది, కానీ ఎంత మాత్రమును ప్రయోజనము లేక అనే అనే అనేక డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, ఎంతో ద్రవ్యము ఖర్చు పెట్టింది, కానీ ఎలాంటి ప్రయోజనము కలగలేదు అన్నమాట. ప్రియ ప్రేక్షకులు, వ్యక్తిగత జీవితంలో నీవెవరో నాకు తెలియదు, నువ్వు ఏం పని చేస్తున్నావో, ఏ ఉద్యోగం చేస్తున్నావో, వివాహం అయిందా వివాహం కాలేదా, ఏ పరిస్థితి నాకు తెలియదు, కానీ ఈ దినం జీవితంలో అన్ని ప్రయత్నాలు చేసావు, ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేసావు, ప్రయోజనం లేకుండా పోయింది. ఒక వ్యాధి ఏదో ఉందా నాకు తెలియదు, కానీ ప్రయోజనం చేసావు, దాని నుంచి ప్రయోజనం లేకుండా వెళ్ళిపోయింది. ఇలా కలగడమును బట్టి ఆనాడు ఆ స్త్రీకి ఎట్లా సంకటము కలిగిందో, ఒకవేళ నీ జీవితంలో కూడా అలా ఒకవేళ సంఘటన కలిగిన పరిస్థితి ఉంటే, నేను ప్రకటిస్తున్న దేవుడు స్వస్థపరచగలిగిన దేవుడు ఏదైనా నీలో ఉండే బలహీనత, ఏ బలహీనతనో నాకు తెలియదు, జ్ఞానము కొద్దువై ఉండే అనే బలహీనతన నాకు తెలియదు, శరీర బలహీనతన అనేది నాకు తెలియదు, తలపెట్టిన కార్యం సఫలం కాలేనటువంటి బలహీనతన నాకు తెలియదు, కానీ ప్రకటిస్తున్న దేవుడు ఆయన యందు ఒకవేళ నీ విశ్వాసం ఉంచితే ఆ దినం ఆ యొక్క సంకటము కలిగిన స్త్రీ ఏ విధంగా ఆవిడకు విడుదల కలిగిందో నీకు కూడా విడుదల కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. వాక్యములో ఇంకా రాయబడింది, ఆమె యేసును గూర్చి విన వినింది అన్న మాట మనకు ఇంకో మాట చెప్పాలి అంటే జీవితంలో మానవునికి రక్తం అనేది ప్రాణము అన్న విషయం కూడా మనము జ్ఞాపకము చేస్తూ ఉన్నాం. లేవి కాండము పాత నిబంధనలో ఉంది మాట, పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో రక్తము దేహమునకు ప్రాణము అన్న మాట కనిపిస్తుంది. రక్తము దేహమునకు ప్రాణము అన్న మాట కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి రక్తము అనేది మానవునికి ఎంతో విలువైనదిగా కూడా మనం చూస్తున్నాం. కొన్ని ప్రాంతాలకు వెళ్తుంటే సర్జరీస్ జరిగినప్పుడే కావ రక్తం కావాలా అంటే అంటారు, బ్లడ్ బ్లడ్ డొనేషన్ కావాలని. ఒక వ్యక్తి ఒక రెండు వందల M L two hundred M L blood ఇస్తే అది మళ్ళీ రికూపింగ్ కావడానికి, ఆ two hundred M L of blood recouping కావడానికి అట్లీస్ట్ ఆరు నెలలు పడుతుంది అని మరి యొక్క డాక్టర్స్ తెలియచేస్తూ ఉంటారు. అంతేకాకుండా మానవుని శరీరంలో బ్లడ్ ఇవి బ్లడ్ సెల్స్ అనేవి కూడా ఉంటా ఉంటాయి, ప్లేట్లెట్స్ అనేటివి ఉంటా ఉంటాయి. Minimum hundred and fifty thousand one lakh fifty thousand platelets minimum మానవుని శరీరంలో తప్పకుండా ఉండాలి. ఏదేమైనా ఇదినో అది కేవలం కొద్దిగా డిస్క్రిప్షన్ ఇవ్వడానికి కారణం, రక్తము అనేది శరీరానికి ఎంతో అవసరమైనదిగా ఉంటా ఉంది. ఈ స్త్రీని గురించి లిఖితం చేయబడి ఉంటా ఉంది. పన్నెండు సంవత్సరముల నుంచి ఆవిడ ఈ రక్తస్రావము కలిగిన బ్లడ్ శరీరంలోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే రక్తము శరీరంలోంచి వెళ్ళిపోతుందో శరీరం కూడా బలహీనపరచబడుతుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎంత బ్లడ్ ఆవిడలోంచి వెళ్ళిపోయిందో, అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, వైద్యులు కూడా ఏమీ చేయలేకపోయారు. దీన్ని బట్టి ఆమె జీవితంలో ఒకవేళ నిరుత్సాహమే కలిగి ఉండొచ్చు, డిప్రెషన్ అనేది కలిగి ఉండొచ్చు, నేను బ్రతికి ఏమీ లాభము అన్న విషయం కూడా ఆ సమయంలో ఆ స్త్రీ ఒకవేళ తలంచిందేమో నాకు తెలియదు. కానీ ఆనాడు ఆ స్త్రీ మిజరబుల్ లైఫ్ తన జీవితంలో ఉన్నట్టు కూడా మనము చూస్తూ ఉంటా ఉన్నాం. ఈ దినం ప్రత్యేకంగా ఆ స్త్రీ యేసును గురించి, యేసును గూర్చి విని అన్న మాట ఇరవై ఏడవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రము మాత్రము ముట్టినా బాగుపడుదునని తనలో తాను అనుకున్నట్టు మనము వాక్యములో మనం చూస్తున్నాం. What a miserable life. బ్రతికి ఉందే కానీ చచ్చిన జీవితంతో సమానంగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరు తనను పట్టించుకోనట్లు కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఆవిడ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకవేళ మనుషులు వచ్చి ఉండొచ్చేమో, ద్రవ్యము లేదు, శరీరంలో అనారోగ్యము ఏర్పడింది. నా అన్నవారు ఎవరైనా ఉన్నారా అంటే అది కూడా బైబిల్లో ఏం లిఖితం చేయబడలేదు. కానీ ఆ స్త్రీ యేసును గురించి వినింది. యేసును గురించి వినడమే కాకుండా, క్షమించండి, ఆవిడ యేసు వస్త్రమును ముట్టాలని ఆశించినట్లు ఆవిడ యేసు దగ్గరికి వెళ్ళి, యా నాకు ఈ రోగం ఉంటా ఉంది, నన్ను బాగు చెయ్యి అని ఆవిడ అనుకోలేదు. కానీ నేను ఆయన వస్త్రం ముట్టితే బాగుపడుదును, యేసులో యేసులో ఆ శక్తి ఉంది అని ఆమె గ్రహించినట్లు మనం, ప్రియ ప్రేక్షకులు, మీరు యేసులో శక్తి ఉంది, యేసు నమ్ముకోండి అన్న మాట నేను వాడటం లేదు. కానీ సజీవుడైన దేవుని యందు నీ విశ్వాసం ఉంచితే నీ జీవితంలో కార్యాలు సఫలమవుతాయన్న విషయాన్ని మటుకు నేను maybe it may be a శరీర బలహీనతనే కావచ్చు, మానసిక బాధనే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. నీవు ఎప్పుడైతే ఆయన యందు ఆయనను గురించి వింటావో, ఆయన యందు విశ్వాసం ఉంచుతావో, నీ జీవితంలో కార్యాలు సఫలమవుతాయని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆమె యేసును గురించి వినింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టాలనుకుంది. కానీ పరిశుద్ధ గ్రంథంలో లిఖిత ఆ జన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉంది. కిక్కిరిసిన జన సమూహం ఉంటా ఉంది. మొదటనేమో శరీరంలో ఉండే రక్తమంతా వెళ్ళిపోయింది, నడవగలుగుతుందో లేదా ఏది కూడా చే తెలియదు. కానీ ఆవిడ వినింది, విశ్వాసం పెట్టుకుంది. ఆ యేసు దగ్గరికి ఆవిడ వెళ్ళ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. శక్తి లేనటువంటి ఆ స్త్రీలో విశ్వాసమును బట్టి శక్తి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వెళ్ళింది, యేసు వస్త్రమును ముట్టగానే స్వస్థత కలిగినట్టు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. బైబిల్లో స్పష్టంగా ఆ మాటలు లిఖితము చేయబడి ఉంటా ఉన్నాయి. ఇరవై తొమ్మిదిలో వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక కనుక తన శరీరములోని ఆ బాధ నివారమైనదని గ్రహించుకొనెను. ఎప్పుడైతే యేసు వస్త్రమును ఆవిడ ముట్టిందో రక్తధార కట్టెను అన్నమాట. అంతవరకు ఆ రక్తం ఆమె శరీరంలోంచి వెళ్ళిపోతూ ఉంది. యేసు వస్త్రాన్ని ఎప్పుడు ముట్టిందో ఆ యొక్క రక్తధార ఆగిపోయినట్లు మనం చూస్తున్నాం. తనలో స్వస్థత కలిగినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. బాగానే ఉంది, ఆవిడకు స్వస్థత కలిగింది. కానీ యేసు ప్రభు ఒక మాట అంటా ఉన్నాడు. బైబిల్లో మనము చూస్తే వెంటనే యేసు తనలో యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెను తన్ అని గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఒకరికేమో మేలు కలిగింది, కానీ యేసు గ్రహిస్తూ ఉన్నాడు తనలో ఏదో ప్రభావం, తనలో తనలో ఏదో ప్రభావం వెళ్ళిపోయిందని యేసు గ్రహించినట్లు మనం చూస్తున్నాం. ఆవిడ అనుకుంది, నన్ను ఎవరు చూస్తారులే, ఇంత పెద్ద జన సమూహం ఉంటా ఉంది, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు బాగుపడుతున్నా అనుకుంది. విశ్వాసంతో వెళ్ళింది, ముట్టింది, ఆవిడ రక్తధార నిలిచిపోయింది, ఆవిడకు స్వస్థత కలిగినట్టు చూస్తున్నాం. కానీ యేసు అంటున్నాడు, జన సమూహాన్ని చూచి నాలోంచి ప్రభావం వెళ్ళిపోయింది అనుకుంటారు. ఎవరు ముట్టింటారు? అయ్యా నీ మీద అందరూ పడతా ఉన్నారు. కాదు ప్రభు అంటున్నాడు. అప్పుడు ఆ స్త్రీ భయముతో యేసు దగ్గరికి వచ్చింది. అయ్యా జరిగిన సంఘటన ఆయనకు తెలియచేసింది. యేసు పలికిన మాట అక్కడ మనము చూస్తే అద్భుతమైన. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినదంతా యేసుతో చెప్పుకున్న తర్వాత అందుకాయన, కుమారి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము కలవానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగా కానీ ఆమెతో చెప్పెను. ప్రియ ప్రేక్షకులు, రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. నువ్వు ఏదో అనుకుంటున్నావు, ఏదో జరగాలని జరగలేదు. కొన్ని మాసాల నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావు, వీళ్ళ దగ్గరికి వెళ్తున్నావు, ఏవేవో చేస్తున్నావు, కానీ నీలో అది నివారణ కావటం లేదు. ఆనాడు ఆ రక్తస్రావం స్త్రీలో ఏ విధంగా సంఘటన కలిగిందో నీలో కూడా ఒకవేళ సంఘటన కలుగుతూ ఉందేమో. ఎందుకు ఒకసారి ఆనాడు ఆ స్త్రీ ఏ విధంగా యేసు దగ్గరికి వచ్చిందో నీవు కూడా వినే దేవుని దగ్గరికి, స్వస్థపరిచే దేవునికి, నీ అవసరతలు తీర్చే దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన నేను ఇది విన్నాను, నా జీవితంలో ఇదిగో ఈ పరిస్థితి ఉంది, నిరుత్సాహం కలుగుతుంది, వేదన కలుగుతూ ఉంది, జీవితం మీద విరక్తి కలుగుతూ ఉంది, కానీ ఇదిగో నీ దగ్గరికి వస్తే నీవు వింట వింటావట, అంతేకాకుండా కావలసిన వాటిని తీర్చగలిగిన శక్తిమంతుడవంట. ఇదిగో నేను అనేక ప్రయత్నాలు చేశాను, ఏ ప్రయత్నం ఫలించలేదు. నీవు ఆనాడు ఆ స్త్రీ విశ్వాసము కలిగి వెళ్ళింది. విశ్వాసమున కర్తైన దేవుడు కార్యాన్ని సఫలపరిచాడు. నీవు కూడా ఆయన దగ్గరికి వస్తే నీ కార్యం అనారోగ్యమే కావచ్చు, ఏదైనా కావచ్చు, విశ్వాసంతో నువ్వు వస్తే తప్పకుండా నీ నీకుంటున్న అవసరత ఆయన తీర్చగలిగిన తీర్చగలిగిన దేవుడు అని నమ్ముతున్నావా? నమ్ముతా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, రెండు వేల సంవత్సరాల క్రితం ఏ ప్రయోజనం లేక ఇక తనకు కలిగిన పరిస్థితిని బట్టి సంకట కలిగిన స్త్రీని గురించిన విషయాలు మేము విన్నాం. అన్ని ప్రయత్నాలు వ్యర్థమైపోయాయి. ఎప్పుడైతే మీ గురించి విన్నదో మీ దగ్గరకు వచ్చింది నాయన, విశ్వసించింది, ఫలితము పొందింది. ఇద్దరు ఎందరైతే వాక్యం విన్నారో వారి జీవితాల్లో నిరుత్సాహమే ఉండొచ్చు, ఓడింపే కలిగి ఉండొచ్చు, లేదా మోసపోయిన పరిస్థితే కలిగి ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితే కలిగి ఉండొచ్చు. ఏ పరిస్థితితో నాకు తెలియదు, కానీ మీరు ఎందరైతే అయ్యా నేను కూడా విశ్వాసంతో మీ దగ్గరికి వస్తున్నాను, నా పరిస్థితి అని మీకు ఎవరైతే చెప్తా ఉన్నారో ఆ పరిస్థితి నుంచి వారికి విడుదల దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ పాద.